హఠాత్తుగా
ఆయన భూనివాసులందరినీ సర్వనాశనము చేయబోచున్నాడు.
హలో, అలాంటి దినం ఒకటి ముందుంది బాబు. ఏంటి నీ విచ్చలవిడితనపు జీవితం? ఎంతకాలం నువ్వు పాపంలో ఉంటావు? ఎంతకాలం అవినీతిమంతుడిగా ఉంటావు? ఎంతకాలం ఇంకా పాపములోనే జీవిస్తావు? నీ పాపమును బట్టి, నీ అవిధేయతను బట్టి తీర్పు తీర్చే దినమే ప్రభువు దినము. ఆ దినము వచ్చుటకు సమీపముగా ఉన్నది. ఈ రాత్రి సియోనులో ఉండి దేవుడు బాకానాదం చేస్తున్నాడు, హెచ్చరికనాదం చేస్తున్నాడు. ఈ రాత్రి నీ పాపమును మల్లుకోపోతే ఓ భయంకరమైన ఉగ్రత దినము రాబోతుంది. జాగ్రత్త. ఆ ఉగ్రత దినమున గాఢ అంధకారం నీ జీవితాన్ని కమ్ముకోబోతుంది. ఎటు చూచినా చీకటే కనబడుతుంది. ఎటు పోవాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడబోతుంది. నీ మాంసము పెంట వలె పారవేయబడే స్థితి రాబోతుంది.